Hello అండి, నమస్తే. Welcome back to Shahid wonders. హాలిడేస్లో పిల్లలు ఈవినింగ్ టైం ఏదైనా డిఫరెంట్గా, ఇంట్రెస్టింగ్గా, టేస్టీగా ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు కదా. ఒకసారి పొటాటోస్తో ఈ స్నాక్ రెసిపీని చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. సో ఇక లేట్ చేయకుండా పొటాటో మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ పొటాటోస్ని తీసుకున్నానండి. వీటిపై ఉండే పొట్టు మొత్తం కూడా పీల్ చేసుకోండి. ఇలా పొటాటోస్ పై ఉండే పొట్టు మొత్తం కూడా నీట్గా తీసేసుకున్నాక ఈ పొటాటోస్ని చిప్స్ లాగా స్లైసెస్ కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం పొటాటో చిప్స్కి ఏ విధంగా స్లైసెస్ అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా వీటికి కూడా ఇలా స్లైసెస్ కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇలా చిప్స్ తురుముకునే స్టాండ్ కనుక లేకపోతే చాకుతో అయినా సరే సన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా అన్ని పొటాటోస్ని కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న పొటాటో చిప్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసి చాకుతో సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుతో పొడవుగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగానే అన్ని పొటాటో చిప్స్ని ఒకదానిపైన ఒకటి ఉంచేసి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ పొటాటో మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీక్లీ వన్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి కనుక పెట్టారు అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా అన్నీ కూడాను స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాక ఒక బౌల్లో వాటర్ని తీసుకొని మనం కట్ చేసుకున్న పొటాటో స్లైసెస్ అన్నీ కూడాను ఆ వాటర్లో వేసుకోవాలి. ఈ పొటాటో స్టిక్స్ని రెండు మూడు సార్లు నీళ్లతో బాగా కడిగి వాటర్ మొత్తం కూడా స్ట్రైన్ చేశాక ఏదైనా ఒక క్లాత్ పైన ఇలా పరిచేసుకోవాలి. ఈ పొటాటో స్టిక్స్లో ఉండే వాటర్ మొత్తం కూడా డ్రై అయ్యేంత వరకు కూడా ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. ఎండలో మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఇందులో ఉండే వాటర్ అంతా కూడాను పూర్తిగా ఆరిపోయాక ఈ పొటాటో స్టిక్స్ మనకు ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇలా ఉంటేనే ఆయిల్లో వేసినప్పుడు స్టిక్స్ మనకు క్రిస్పీగా వస్తాయండి. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న పొటాటో స్టిక్స్ని యాడ్ చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కదుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ని వేసుకొని అందులో వేసేసుకోండి. ఈ విధంగానే అన్ని స్టిక్స్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. పొటాటో స్టిక్స్ ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పైకి పొంగుతుంది, జాగ్రత్తగా చూసి వేసుకోండి. అన్ని స్టిక్స్ని కూడా నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నానండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. అదే ఆయిల్లో కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇందులోనే కొన్ని పల్లీలను కూడా వేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో స్టిక్స్ అన్నీ కూడాను ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు పలుకులు, పల్లీలు, కరివేపాకుని కూడా వేసుకోండి. ఈ మిక్చర్లోకి చిటికెడు ఉప్పు, కొంచెం కారాన్ని స్ప్రింకిల్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్చర్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకున్నారు అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అస్సలు పాడవదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అందరికీ నచ్చుతుందండి. అంతేకాదండి, పప్పుచారు, రసం అందులోకి కూడా సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో ఈ పొటాటో స్టిక్స్ని ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకు పెట్టి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన షాహిద్ వండర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you so much.